నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. తమిళనాడులో భారీగా తగ్గిన దిగుబడి, ఏపీ కొబ్బరికాయలకు పెరిగిన డిమాండ్. కొబ్బరికాయలకు డిమాండ్ పెరిగింది. గత నెల రోజులుగా కొబ్బరికాయలకు మంచి ధర లభిస్తోంది. వెయ్యి కాయలకు సైజును బట్టి పదివేల రూపాయలు మొదలుకుని పద్దెనిమిది వేల రూపాయల వరకు ధర పలుకుతోంది. దీనికి కారణం తమిళనాడులో కొబ్బరికాయలు దిగుబడి అమాంతంగా పడిపోవడమే అని అంటున్నారు. తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఇతర రాష్ట్రాలకు నిత్యం వందలాది లారీల్లో కొబ్బరికాయలు ఎగుమతి అవుతుంటాయి. కొబ్బరి చెట్ల నుంచి కొబ్బరికాయలను దింపినందుకు ఒక్కొక్క కాయకి రెండు రూపాయలు చొప్పున దింపుడు కూలీ కార్మికులు తీసుకుంటున్నారు. కొబ్బరి ధర పెరిగిందని సంతోషం వస్తున్నప్పటికీ ఒక్కో కాయకి రెండు రూపాయలు చొప్పున దింపు కార్మికులు తీసుకోవడం కొంచెం బాధగా ఉందని పలువురు రైతులు వ్యాఖ్యానిస్తున్నారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.